ఎయిటీస్ హీరోలలో సుమన్ చాలా అందంగా ఉండేవారు. మేకప్ వేసినా వేయకపోయినా సుమన్ ఎంతో అందంగా, హ్యాండ్సమ్గా కనిపించేవారు. అందుకే చాలా మంది అమ్మాయిలు ఆయన్ని ఇష్టపడేవారు. మంచి నటన, గ్లామర్ అన్నీ ఉన్న సుమన్ స్టార్ హీరో స్థాయికి మాత్రం ఎదగలేకపోయారు. సుమన్ను స్టార్ హీరో అవ్వకుండా తొక్కేశారు అన్న రూమర్స్ గట్టిగా వినిపించాయి గతంలో. అంతేకాదు సుమన్ పై అన్యాయంగా కేసులు పెట్టి ఎదగకుండా చేయటం, మరీ ముఖ్యంగా సుమన్ పై అలాంటి సినిమా చేస్తున్నాడంటూ కేసు సంచలనంగా మారింది. దాంతో సుమన్ కెరియర్ పై ఇది ఎక్కువగా ప్రభావం చూపించింది. అయితే ఇందులో నిజానిజాలు ఏంటి? సుమన్ను ఈ విషయంలో ఇరికించారా? ఆ పని చేసింది ఎవరు? ఈ విషయాల్లో ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సుమన్తో సన్నిహితంగా ఉండే సీనియర్ దర్శకులు సాగర్. గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సుమన్ మెడకి చుట్టుకున్న వివాదం ఏంటి? అసలు సుమన్ పై కేసులు ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? అనే విషయాల్ని సాగర్ పూర్తిగా వివరించారు. ఇందులో ఉన్న అపోహల్ని, ఊహాగానాలని తొలగించారు. ఇంటర్వ్యూలో సాగర్ ఈ విషయాలు బయటపెట్టారు. ఆయన మాట్లాడుతూ సుమన్ పై రాజకీయంగా ఈ కేసులు పడ్డాయన్నారు. ముఖ్యమంత్రికి తెలిసి ఈ విషయం జరిగిందన్నారు. ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి, డీజీపీ చాలా పవర్ఫుల్. లిక్కర్ కాంట్రాక్టర్స్ కూడా ధనవంతులతో బలంగా, పవర్ఫుల్గా ఉంటారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్, రాష్ట్ర డీజీపీ, లిక్కర్ కాంట్రాక్టర్ వడాయార్ ఈ ముగ్గురు వల్లే సుమన్ జైలు పాలయ్యారు. ముఖ్యమంత్రి స్థాయిలో సుమన్ పై హై లెవెల్లో స్కెచ్ వేసి ఇరికించారు. కొన్ని బెయిల్ రాని కేసులు కూడా పెట్టారు. సుమన్ మంచి అందగాడు కావటంతో చాలా మంది అమ్మాయిలు ఆయన వెంట పడేవారట. సుమన్ను అప్పటి నుంచి డీజీపీ కుమార్తె ఇష్టపడిందట. కానీ సుమన్కి ఆమెపై ఎలాంటి అభిప్రాయం లేదు. ఆల్రెడీ ఆమెకి పెళ్లవటం అయినా సరే సుమన్ని ఇష్టపడేదట. అదే సమయంలో సుమన్ స్నేహితుడు ఒకడు వడ్రాయర్ కుమార్తెని ప్రేమించాడు. ఇటు డీజీపీ కుమార్తె సుమన్ షూటింగ్ ఎక్కడ జరుగుతుందంటే అక్కడికి పోలీస్ సెక్యూరిటీతో వెళ్లేదట. ఇక ఈ విషయంలో రకరకాల ఊహాగానాల నడుమ విషయం వైరల్ అయింది. ముఖ్యమంత్రి ఎంజీఆర్ దగ్గరకు సుమన్ డీజీపీ కూతురు వ్యవహారం వెళ్ళింది. దీంతో ఎంజీఆర్ సుమన్ను పిలిపించాడు. బాబూ నువ్వు నటుడివి, ఎంతో భవిష్యత్తు ఉంది, ఇలాంటివి వద్దు అని ఎంజీఆర్ అన్నారట. ఎంజీఆర్కు అప్పటికే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండటంతో అప్పట్లో మాట్లాడే స్థితిలో లేరు. ఏమైనా చెప్పాలనుకుంటే రాసి చూపించేవారు. దీంతో సుమన్ ఆ విషయం నాకు కాదు చెప్పాల్సింది, ఆ అమ్మాయికి చెప్పండి అని అన్నాడట. సన్నిహితంగానే ఎంజీఆర్తో అన్నారట. అది కాస్త రాంగ్ వేలో వెళ్ళింది. సుమన్ చెప్పిన సమాధానం ఎంజీఆర్కి నచ్చలేదు. దీంతో డీజీపీ తన బలంను ఉపయోగించి సుమన్ పై అల్లర్ల కేసు పెట్టి అరెస్ట్ చేశారు. లోలోపల చాలా కేసులు బనాయించారు. కానీ ఈ ఫిలిం కేసు పెట్టినట్లు కూడా ప్రచారం జరిగింది. ఇవన్నీ వట్టి పుకార్లు అని సాగర్ కొట్టిపారేశారు. సుమన్ స్నేహితుడికి క్యాసెట్ల షాపు ఉండేది. ఆ విధంగా ఆ పుకార్లు వచ్చాయి అని అన్నారు. కొన్ని నెలల పాటు సుమన్ జైల్లో ఉన్నాడు.
వాళ్ళ అమ్మగారికి గవర్నర్ తెలుసు కాబట్టి త్వరగానే బెయిల్ వచ్చింది. కానీ బయటకి వచ్చేసరికి సుమన్ డబ్బు ఇచ్చిన స్నేహితులందరూ మోసం చేశారు. ఆ విధంగా సుమన్ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు సాగర్ తెలిపారు. అయితే సుమన్ అరెస్టు వెనుక చిరంజీవి ఇన్వాల్వ్మెంట్ ఉందనే పుకార్లు అప్పట్లో పత్రికల్లో వచ్చాయి. కానీ అందులో ఏ మాత్రం వాస్తవం లేదని సాగర్ అన్నారు. అవంతా పనికిమాలిన ఊహాగానాలని కొట్టిపారేశారాయన. ఎయిటీస్ హీరోలలో సుమన్ చాలా అందంగా ఉండేవారు. మేకప్ వేసినా వేయకపోయినా సుమన్ ఎంతో అందంగా, హ్యాండ్సమ్గా కనిపించేవారు. అందుకే చాలా మంది అమ్మాయిలు ఆయన్ని ఇష్టపడేవారు. మంచి నటన, గ్లామర్ అన్నీ ఉన్న సుమన్ స్టార్ హీరో స్థాయికి మాత్రం ఎదగలేకపోయారు. సుమన్ను స్టార్ హీరో అవ్వకుండా తొక్కేశారు అన్న రూమర్స్ గట్టిగా వినిపించాయి గతంలో. అంతేకాదు సుమన్ పై అన్యాయంగా కేసులు పెట్టి ఎదగకుండా చేయటం, మరీ ముఖ్యంగా సుమన్ పై అలాంటి సినిమా చేస్తున్నాడంటూ కేసు సంచలనంగా మారింది. దాంతో సుమన్ కెరియర్ పై ఇది ఎక్కువగా ప్రభావం చూపించింది. అయితే ఇందులో నిజానిజాలు ఏంటి? సుమన్ను ఈ విషయంలో ఇరికించారా? ఆ పని చేసింది ఎవరు? ఈ విషయాల్లో ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సుమన్తో సన్నిహితంగా ఉండే సీనియర్ దర్శకులు సాగర్. గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సుమన్ మెడకి చుట్టుకున్న వివాదం ఏంటి? అసలు సుమన్ పై కేసులు ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? అనే విషయాల్ని సాగర్ పూర్తిగా వివరించారు. ఇందులో ఉన్న అపోహల్ని, ఊహాగానాలని తొలగించారు. ఇంటర్వ్యూలో సాగర్ ఈ విషయాలు బయటపెట్టారు. ఆయన మాట్లాడుతూ సుమన్ పై రాజకీయంగా ఈ కేసులు పడ్డాయన్నారు. ముఖ్యమంత్రికి తెలిసి ఈ విషయం జరిగిందన్నారు. ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి, డీజీపీ చాలా పవర్ఫుల్. లిక్కర్ కాంట్రాక్టర్స్ కూడా ధనవంతులతో బలంగా, పవర్ఫుల్గా ఉంటారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్, రాష్ట్ర డీజీపీ, లిక్కర్ కాంట్రాక్టర్ వడాయార్ ఈ ముగ్గురు వల్లే సుమన్ జైలు పాలయ్యారు. ముఖ్యమంత్రి స్థాయిలో సుమన్ పై హై లెవెల్లో స్కెచ్ వేసి ఇరికించారు. కొన్ని బెయిల్ రాని కేసులు కూడా పెట్టారు. సుమన్ మంచి అందగాడు కావటంతో చాలా మంది అమ్మాయిలు ఆయన వెంట పడేవారట. సుమన్ను అప్పటి నుంచి డీజీపీ కుమార్తె ఇష్టపడిందట. కానీ సుమన్కి ఆమెపై ఎలాంటి అభిప్రాయం లేదు. ఆల్రెడీ ఆమెకి పెళ్లవడం అయినా సరే సుమన్ని ఇష్టపడేదట. అదే సమయంలో సుమన్ స్నేహితుడు ఒకడు వడ్రాయర్ కుమార్తెని ప్రేమించాడు. ఇటు డీజీపీ కుమార్తె సుమన్ షూటింగ్ ఎక్కడ జరుగుతుందంటే అక్కడికి పోలీస్ సెక్యూరిటీతో వెళ్లేదట. ఇక ఈ విషయంలో రకరకాల ఊహాగానాల నడుమ విషయం వైరల్ అయింది. ముఖ్యమంత్రి ఎంజీఆర్ దగ్గరకు సుమన్ డీజీపీ కూతురు వ్యవహారం వెళ్ళింది. దీంతో ఎంజీఆర్ సుమన్ను పిలిపించాడు. బాబూ నువ్వు నటుడివి, ఎంతో భవిష్యత్తు ఉంది, ఇలాంటివి వద్దు అని ఎంజీఆర్ అన్నారట. ఎంజీఆర్కు అప్పటికే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండటంతో అప్పట్లో మాట్లాడే స్థితిలో లేరు. ఏమైనా చెప్పాలనుకుంటే రాసి చూపించేవారు. దీంతో సుమన్ ఆ విషయం నాకు కాదు చెప్పాల్సింది, ఆ అమ్మాయికి చెప్పండి అని అన్నాడట. సన్నిహితంగానే ఎంజీఆర్తో అన్నారట. అది కాస్త రాంగ్ వేలో వెళ్ళింది. సుమన్ చెప్పిన సమాధానం ఎంజీఆర్కి నచ్చలేదు. దీంతో డీజీపీ తన బలంను ఉపయోగించి సుమన్ పై అల్లర్ల కేసు పెట్టి అరెస్ట్ చేశారు.
లోలోపల చాలా కేసులు బనాయించారు. కానీ ఈ ఫిలిం కేసు పెట్టినట్లు కూడా ప్రచారం జరిగింది. ఇవన్నీ వట్టి పుకార్లు అని సాగర్ కొట్టిపారేశారు. సుమన్ స్నేహితుడికి క్యాసెట్ల షాపు ఉండేది. ఆ విధంగా ఆ పుకార్లు వచ్చాయి అని అన్నారు. కొన్ని నెలల పాటు సుమన్ జైల్లో ఉన్నాడు. వాళ్ళ అమ్మగారికి గవర్నర్ తెలుసు కాబట్టి త్వరగానే బెయిల్ వచ్చింది. కానీ బయటకి వచ్చేసరికి సుమన్ డబ్బు ఇచ్చిన స్నేహితులందరూ మోసం చేశారు. ఆ విధంగా సుమన్ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు సాగర్ తెలిపారు. అయితే సుమన్ అరెస్టు వెనుక చిరంజీవి ఇన్వాల్వ్మెంట్ ఉందనే పుకార్లు అప్పట్లో పత్రికల్లో వచ్చాయి. కానీ అందులో ఏ మాత్రం వాస్తవం లేదని సాగర్ అన్నారు. అవంతా పనికిమాలిన ఊహాగానాలని కొట్టిపారేశారాయన. ఎయిటీస్ హీరోలలో సుమన్ చాలా అందంగా ఉండేవారు. మేకప్ వేసినా వేయకపోయినా సుమన్ ఎంతో అందంగా, హ్యాండ్సమ్గా కనిపించేవారు. అందుకే చాలా మంది అమ్మాయిలు ఆయన్ని ఇష్టపడేవారు. మంచి నటన, గ్లామర్ అన్నీ ఉన్న సుమన్ స్టార్ హీరో స్థాయికి మాత్రం ఎదగలేకపోయారు. సుమన్ను స్టార్ హీరో అవ్వకుండా తొక్కేశారు అన్న రూమర్స్ గట్టిగా వినిపించాయి గతంలో. అంతేకాదు సుమన్ పై అన్యాయంగా కేసులు పెట్టి ఎదగకుండా చేయటం, మరీ ముఖ్యంగా సుమన్ పై అలాంటి సినిమా చేస్తున్నాడంటూ కేసు సంచలనంగా మారింది. దాంతో సుమన్ కెరియర్ పై ఇది ఎక్కువగా ప్రభావం చూపించింది. అయితే ఇందులో నిజానిజాలు ఏంటి? సుమన్ను ఈ విషయంలో ఇరికించారా? ఆ పని చేసింది ఎవరు? ఈ విషయాల్లో ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సుమన్తో సన్నిహితంగా ఉండే సీనియర్ దర్శకులు సాగర్. గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సుమన్ మెడకి చుట్టుకున్న వివాదం ఏంటి? అసలు సుమన్ పై కేసులు ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? అనే విషయాల్ని సాగర్ పూర్తిగా వివరించారు. ఇందులో ఉన్న అపోహల్ని, ఊహాగానాలని తొలగించారు. ఇంటర్వ్యూలో సాగర్ ఈ విషయాలు బయటపెట్టారు. ఆయన మాట్లాడుతూ సుమన్ పై రాజకీయంగా ఈ కేసులు పడ్డాయన్నారు. ముఖ్యమంత్రికి తెలిసి ఈ విషయం జరిగిందన్నారు. ఏ రాష్ట్రంలోనైనా ముఖ్యమంత్రి, డీజీపీ చాలా పవర్ఫుల్. లిక్కర్ కాంట్రాక్టర్స్ కూడా ధనవంతులతో బలంగా, పవర్ఫుల్గా ఉంటారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్, రాష్ట్ర డీజీపీ, లిక్కర్ కాంట్రాక్టర్ వడాయార్ ఈ ముగ్గురు వల్లే సుమన్ జైలు పాలయ్యారు. ముఖ్యమంత్రి స్థాయిలో సుమన్ పై హై లెవెల్లో స్కెచ్ వేసి ఇరికించారు. కొన్ని బెయిల్ రాని కేసులు కూడా పెట్టారు. సుమన్ మంచి అందగాడు కావటంతో చాలా మంది అమ్మాయిలు ఆయన వెంట పడేవారట. సుమన్ను అప్పటి నుంచి డీజీపీ కుమార్తె ఇష్టపడిందట. కానీ సుమన్కి ఆమెపై ఎలాంటి అభిప్రాయం లేదు. ఆల్రెడీ ఆమెకి పెళ్లవటం అయినా సరే సుమన్ని ఇష్టపడేదట. అదే సమయంలో సుమన్ స్నేహితుడు ఒకడు వడ్రాయర్ కుమార్తెని ప్రేమించాడు. ఇటు డీజీపీ కుమార్తె సుమన్ షూటింగ్ ఎక్కడ జరుగుతుందంటే అక్కడికి పోలీస్ సెక్యూరిటీతో వెళ్లేదట. ఇక ఈ విషయంలో రకరకాల ఊహాగానాల నడుమ విషయం వైరల్ అయింది. ముఖ్యమంత్రి ఎంజీఆర్ దగ్గరకు సుమన్ డీజీపీ కూతురు వ్యవహారం వెళ్ళింది. దీంతో ఎంజీఆర్ సుమన్ను పిలిపించాడు. బాబూ నువ్వు నటుడివి, ఎంతో భవిష్యత్తు ఉంది, ఇలాంటివి వద్దు అని ఎంజీఆర్ అన్నారట. ఎంజీఆర్కు అప్పటికే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండటంతో అప్పట్లో మాట్లాడే స్థితిలో లేరు. ఏమైనా చెప్పాలనుకుంటే రాసి చూపించేవారు. దీంతో సుమన్ ఆ విషయం నాకు కాదు చెప్పాల్సింది, ఆ అమ్మాయికి చెప్పండి అని అన్నాడట. సన్నిహితంగానే ఎంజీఆర్తో అన్నారట.
అది కాస్త రాంగ్ వేలో వెళ్ళింది. సుమన్ చెప్పిన సమాధానం ఎంజీఆర్కి నచ్చలేదు. దీంతో డీజీపీ తన బలంను ఉపయోగించి సుమన్ పై అల్లర్ల కేసు పెట్టి అరెస్ట్ చేశారు. లోలోపల చాలా కేసులు బనాయించారు. కానీ ఈ ఫిలిం కేసు పెట్టినట్లు కూడా ప్రచారం జరిగింది. ఇవన్నీ వట్టి పుకార్లు అని సాగర్ కొట్టిపారేశారు. సుమన్ స్నేహితుడికి క్యాసెట్ల షాపు ఉండేది. ఆ విధంగా ఆ పుకార్లు వచ్చాయి అని అన్నారు. కొన్ని నెలల పాటు సుమన్ జైల్లో ఉన్నాడు. వాళ్ళ అమ్మగారికి గవర్నర్ తెలుసు కాబట్టి త్వరగానే బెయిల్ వచ్చింది. కానీ బయటకి వచ్చేసరికి సుమన్ డబ్బు ఇచ్చిన స్నేహితులందరూ మోసం చేశారు. ఆ విధంగా సుమన్ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు సాగర్ తెలిపారు. అయితే సుమన్ అరెస్టు వెనుక చిరంజీవి ఇన్వాల్వ్మెంట్ ఉందనే పుకార్లు అప్పట్లో పత్రికల్లో వచ్చాయి. కానీ అందులో ఏ మాత్రం వాస్తవం లేదని సాగర్ అన్నారు. అవంతా పనికిమాలిన ఊహాగానాలని కొట్టిపారేశారాయన. ఎయిటీస్ హీరోలలో సుమన్ చాలా అందంగా ఉండేవారు. మేకప్ వేసినా వేయకపోయినా సుమన్ ఎంతో అందంగా, హ్యాండ్సమ్గా కనిపించేవారు. అందుకే చాలా మంది అమ్మాయిలు ఆయన్ని ఇష్టపడేవారు. మంచి నటన, గ్లామర్ అన్నీ ఉన్న సుమన్ స్టార్ హీరో స్థాయికి మాత్రం ఎదగలేకపోయారు. సుమన్ను స్టార్ హీరో అవ్వకుండా తొక్కేశారు అన్న రూమర్స్ గట్టిగా వినిపించాయి గతంలో. అంతేకాదు సుమన్ పై అన్యాయంగా కేసులు పెట్టి ఎదగకుండా చేయటం, మరీ ముఖ్యంగా సుమన్ పై అలాంటి సినిమా చేస్తున్నాడంటూ కేసు సంచలనంగా మారింది. దాంతో సుమన్ కెరియర్ పై ఇది ఎక్కువగా ప్రభావం చూపించింది. అయితే ఇందులో నిజానిజాలు ఏంటి? సుమన్ను ఈ విషయంలో ఇరికించారా? ఆ పని చేసింది ఎవరు? ఈ విషయాల్లో ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సుమన్తో సన్నిహితంగా ఉండే సీనియర్ దర్శకులు సాగర్. గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సుమన్ మెడకి చుట్టుకున్న వివాదం ఏంటి? అసలు సుమన్ పై కేసులు ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? అనే విషయాల్ని సాగర్ పూర్తిగా వివ.